Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ హ్యాపీ Independence day అండి. ఈ Independence day special గా మా ఇంట్లో అయితే ఒక ట్రెడిషనల్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నానండి. అదేంటంటే గోధుమ పిండితో పాల తాలికల్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పాల తాలికల్ని బియ్యం పిండితో కూడా ప్రిపేర్ చేస్తానండి. ప్రస్తుతానికైతే గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం మళ్ళీ బియ్యం పిండితో కూడా చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే ఈ గోధుమ పిండి పాల తాలికల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ముందుగా వెడల్పాటి బౌల్ ఒకటి తీసుకొని ఒక కప్పు గోధుమ పిండిని వేసుకున్నానండి. నేనైతే ఇందులో 2 స్పూన్లు రాగి పిండి కూడా వేసుకున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. హెల్త్కి మంచిదని నేను వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలండి. ఈ ఆయిల్ వేసుకోవటం వల్ల తాలికలు మనం చుట్టుకునేటప్పుడు చేతులు అంటుకోకుండా మంచిగా వస్తాయండి. ఈ విధంగా ఆయిల్ మొత్తం ఈ పిండికి పట్టేటట్లు ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ని ముందుగానే మరిగించి పెట్టుకున్నానండి. ఆ మరిగించిన వాటర్ పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. పిండిని గట్టిగా కలుపుకుంటే తాలికలు ఉడికిన తర్వాత గట్టిగా ఉంటాయండి. అదే సాఫ్ట్గా కలుపుకున్నాం అనుకో పిండిని, చక్కగా తాలికలు ఉడికిన తర్వాత స్మూత్గా బాగుంటాయండి. వేడి నీళ్ళు పోసుకుని కలుపుకున్నాం కదండి, అందువల్ల చేతులకు కూడా స్టిక్కీగా అంటుకోదన్నమాట. వీడియోలో చూపించిన విధంగా తాలికల్ని ఇలా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ముందుగా వెడల్పుగా ఉన్న గిన్నెని పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు పోసుకొని మరిగించుకుంటున్నాను. నేను తీసుకున్న అయితే చిక్కటి పాలండి, అందుకోసమని ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పాలని 10 నిమిషాల పాటు మరిగించుకోవాలండి. ఇప్పుడు పాలు మరగటం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం ఇందులో వేసేసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టి ఉంచుకున్నాను కదండి, త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఒక 5 నిమిషాల పాటు ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలికలను కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఈ తాలికల కలర్ ఏంటి ఎలా ఉన్నాయని మీకు డౌట్ రావచ్చు. ఇందులో గోధుమ పిండను అలాగే కొంచెం రాగి పిండి కూడా కలిపాను కదండి, అందుకని కలర్ ఇలా వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఈ తాలికలు మొత్తాన్ని పాలల్లో వేసేసుకున్నాం కదండి. వేసిన వెంటనే గరిటతో కలుపకుండా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత నిదానంగా గరిటతో కలుపుకోవాలి. ఈ విధంగా 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఈలోపు ముందుగా తీసి పెట్టుకున్న బెల్లాన్ని ఒక అరకప్పు వాటర్ వేసుకొని కరిగించుకుందాము. 10 నిమిషాల తర్వాత ఈ తాలికలు ఉడికినాయో లేదో ఒకసారి చూస్తున్నానండి. చక్కగా ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా దోరగా ఫ్రై చేసుకున్న ఈ జీడిపప్పు పలుకుల్ని ముందుగా తయారు చేసుకున్న పాల తాలికల మిశ్రమంలో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ మిశ్రమం మొత్తాన్ని నీట్గా కలిపేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు చల్లారబెట్టుకోవాలి. ఈ తాలికలు 10 నిమిషాలు చల్లారిన తర్వాత బెల్లం సిరప్ని వేసుకోవాలండి. నేనైతే ముందు వేయలేదన్నమాట, ఎందుకంటే ముందుగా వేస్తే పాలు విరిగిపోయే అవకాశం ఉందండి. అందుకని కొంచెం చల్లారిన తర్వాత వేసాను అనమాట.
బెల్లం సిరప్ మొత్తం వేసేసుకున్నాను కదండి. ఆ తర్వాత పావు లీటర్ పాలు కాచి చల్లార్చినవి మళ్ళీ పోసుకున్నాను. ఆ తర్వాత చిటికెడు సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఏ స్వీట్లోనైనా చిటికెడు సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, స్వీట్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది. టోటల్గా ఈ రెసిపీకి వచ్చి నేను ముప్పావు లీటర్ పాలు తీసుకున్నానండి. చిక్కటి పాలు అయితే చాలా కమ్మగా ఉంటుంది. ఇంకింతేనండి, పాల తాలికలు రెడీ అయిపోయింది. ఆరేటప్పటికి కొంచెం దగ్గరగా అవుతుంది. చూశారు కదండి ట్రెడిషనల్ రెసిపీని నేను ఎలా ప్రిపేర్ చేశానో. ఈ ఇండిపెండెన్స్ డేని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం మేమైతే. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అందరికీ once again happy Independence Day అండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.